వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు సంఘం యొక్క అధ్యక్షులు నారాయణ రెడ్డి గారు, అలాగే వేదిక మీద ఆసీనులైన ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నా తోటి కార్యకర్తలు, పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అన్ని విషయాలు కూడా చెప్పారు మాట్లాడేవారు. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క కర్తవ్యం ఏమి, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, అలాగే కూడా ఒక పార్టీ సంస్థాగత నిర్మాణం ఎలా ఉండాలి, దానికోసమే ఈ ప్రత్యేకమైన సమావేశంలో కూడా ఎందుకు ఎలా ఉండాలని చెప్పేసి కూడా వజ్ర భాస్కర్ రెడ్డి గారు కూడా వివరించడం జరిగింది. బాగా ఆలోచించమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మనమందరం, ఎందుకంటే శింగనమల నియోజకవర్గం అంటే పోరాటాలకు ఒక గడ్డ, పోరాటాలకు ఒక నిలయం. వెయ్యి తొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కూడా, దానికంటే ముందుగా కూడా తొంభై మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు కూడా అనంతపురం జిల్లాలో అయినాయంటే శింగనమల నియోజకవర్గం యొక్క కార్యకర్తలు, రైతుల యొక్క ముఖ్య కారణం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో రాయలసీమ ప్రాంతంలో, ముఖ్యంగా అనంతపురం లాంటి కరువు జిల్లాలో కరువును పారదోలడానికి, అలాగే రైతాంగం అనేది కూడా ఆత్మహత్యలకు పాల్పడుతుంటే, రైతు కూలీలు కూడా వలసలు పోతుంటే అవన్నీ కూడా అరికట్టడానికి కూడా అనేక ఉద్యమాలు కూడా చేశాం. ఈ శింగనమల నియోజకవర్గం యొక్క పార్టీ కార్యకర్తల యొక్క కష్టం వల్లే కూడా ఆ ఉద్యమాలు కూడా అనేకం కూడా సక్సెస్ఫుల్ కూడా అయినాయి. కాబట్టి ఈరోజు ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తీసుకున్న ప్రతి పోరాటానికి కూడా ఈ శింగనమల నియోజకవర్గమే కేంద్ర బిందువుగా కూడా ఉండాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. దానికి సంసిద్ధం కావాల్సిన అవసరం కూడా ఉంది. దానికి సంసిద్ధం కావాలంటే ఇప్పుడు మనకు చెప్పినట్టుగా పెద్దారెడ్డి ఏమో కొడతామంటున్నాడు, అతనేమో భాస్కర్ రెడ్డి ఏమో మరొకటి చెప్తున్నాడు, అన్ని దానిలో కూడా సిద్ధమై దెబ్బలకు కూడా సిద్ధమై కమిటీలో కూడా రావాలంటున్నాడు. దానికి కాదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో చూసిన పరిపాలన చూసిన తర్వాత, దాని ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికలు చూసిన తర్వాత ఎందుకు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే ఎవరూ అమలుపరచలేని సంక్షేమ కార్యక్రమం అమలుపరిచి ప్రతి ఒక్కరికి కూడా రైతు దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా కూడా అలాగే కూడా అభివృద్ధి అనేది కూడా ఈ రాష్ట్రంలో జరిగినా కూడా అనేకమైన పరిపాలనా సంస్కరణలు తీసుకొని వచ్చినా కూడా మనకు పదకొండు సీట్లు మాత్రమే వచ్చి ఇవ్వడం జరిగింది. అంటే ఈ రోజు ఇక్కడ సమావేశం ఇంతమంది అయినా కూడా మన ఓట్లు మనం కూడా వేయించుకోలేని పరిస్థితుల్లో కూడా ఉండిన విషయాన్ని కూడా ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించారు. అంతేకాదు, ఈరోజు గ్రహించి అప్పుడు జరిగిన తప్పులను కూడా సరిదిద్దుకొని ఈ రోజు మన అందరినీ కూడా సంసిద్ధం చేసేదే కాకుండా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పార్టీ కార్యకర్తలకే పెద్దపీట వేయాలని చెప్పేసి ఈ పార్టీ కార్యకర్తల గొంతు ఆ రోజు తీసుకొని నిర్ణయాలకు తీసుకొని అంది ప్రజలకు అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కూడా వాలంటీర్ల ద్వారా కాదా మీ ద్వారా కూడా అందించాలని చెప్పేసి ఈ రోజు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని పద్దెనిమిది లక్షల కార్యకర్తలకు కూడా తీర్చిదిద్దడానికే ఈ రోజు ఈ సంస్థాగత నిర్మాణం అని చెప్పేసి మీకు అందరికీ మనం మనవి చేస్తున్నాను. ఆషామాషిగా ఎవరు కానీ తీసుకోవద్దండి. ఈ సంస్థాగత నిర్మాణం దాంట్లో కూడా ఈ సంస్థాగత నిర్మాణం చాలా ముఖ్యం కూడా. ఈ రోజు మాట్లాడిన వారందరూ కూడా చెప్పారు. ఈ రోజు కూడా ఈ రోజు పరిపాలిస్తున్న కూటమి పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే లోకేష్ గారు కానీ ఈ రాష్ట్రంలో అమలుపరుస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగము ఇవన్నీ వల్ల కూడా మనకు మనమే రక్షించుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాం. మన కార్యకర్తల్ని ఈరోజు అనేక మంది కూడా జైలు పాలు కూడా చేస్తున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు. మన ఆస్తులు, మన పూర్వీకులు ఇచ్చిన ఆస్తులు కూడా మావి కాదని చెప్పేసి అన్ని కూడా రికార్డులు కూడా మార్చివేస్తున్నారు. ఆ పరిస్థితుల్లో మనం అందరూ కూడా ఒకరో ఇద్దరు మాట్లాడితే వారిని కూడా పోలీస్ స్టేషన్లోనే బంధిస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా అధిగమించాలంటే ఈ నిర్మాణం జరగాలి. ఒక్క పిలుపు అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కానీ నాయకులు కానీ అన్యాయం జరిగిందంటే ఒక్క పిలిపిస్తే చాలు, నియోజకవర్గ నియోజకవర్గాలు కూడా కదిలి పోలీస్ స్టేషన్లు కానీ, తాలూకా ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీసులు మూడడానికే ఈ రోజు సంస్థాగత నిర్మాణాలను కూడా మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అందుకోసమే మనమందరూ కూడా ఈ సంస్థాగత నిర్మాణం కూడా చేసుకుందాం. అలాగే మనమందరూ కూడా ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు ఎలా కూడా ఏదంత సాయం చేశారో, అలాగే మనందరికీ కూడా ఏదైనా కానీ పంటలు ఎండిపోతే, చీనాకాయలు కూడా ఏదైనా కానీ రేటు కూడా రాకపోతే, అరటి పంట పోతే కూడా మనకు పెద్ద ఎత్తున కూడా ఎప్పుడు కానీ మేము కూడా ఊహించలేదు. ఒక చీనా పంట, చీనా చెట్టు ఉండే వారందరికీ కూడా ఎనభై వేల నుంచి ఐదు లక్షలు ఆరు లక్షలు కూడా ఇన్పుట్ సబ్సిడీ అవన్నీ కూడా వచ్చినది వాస్తవమా కాదని చెప్పి మీకు మనం మీకు మనవి చేస్తున్నాం. అలాగే ఆ రోజు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎవరు భయపడద్దండి, వేరుశనగ పంట వేయండి, పంట కాయకపోతే పంట వేరుశనగ కాయలకు కాసులు కాపిస్తామని చెప్పిన ప్రభుత్వాన్ని కూడా గుర్తుకు చేసుకోమని చెప్పి నేను అడుగుతున్నాను. కానీ ఈ రోజు ఆ పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఒకటి ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మనం ఆ రోజు కష్టపడి అనేకమైన ఉద్యమాలు చేసి రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయినాక రెండు వేల ఐదులో కూడా ఈ జిల్లాకు వస్తున్న హెచ్ఆర్సీ నీళ్లు కేవలం ఇరవై ఎనిమిదిలో ఇరవై తొమ్మిది టీఎంసీ నీళ్లు తాగునీళ్లకు సాగునీరు కాదని చెప్పేసి, అవి చాలవు ఈ జిల్లాకు అని చెప్పి, కరువు జిల్లాకు అని చెప్పేసి హంద్రీ నీవా అనేది రాయలసీమకైనా కూడా ఈ జిల్లాకు పెద్దపీట వేసి ఆరు లక్షల ఎకరాల్లో మూడున్నర లక్షల ఎకరాలకు ఈ జిల్లాకు కేటాయించి హంద్రీ నీవా ద్వారా కృష్ణా జిల్లాలో రెండు వేల ఐదులో ఫౌండేషన్ ఇస్తే ఆ రోజు రెండు వేల పన్నెండు నుంచి ఈ జిల్లాకు నీళ్లు అంటే పద్నాలుగు సంవత్సరాల నుంచి నీళ్లు అనేది కూడా ఈ జిల్లాకు వస్తున్నా కూడా అదనంగా ఒక ఎకరాకైనా కూడా ఎక్కడైనా కానీ ఈ జిల్లాలో ఒక భూమికైనా కూడా పారాయా అని చెప్పి ఒకటి ఆలోచన చెప్పి చేయమని చెప్తున్నాను. ఈరోజు అనేకమైన కూడా చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు. ఈరోజు కూడా మనందరినీ కూడా మభ్యపెట్టే కూడా ఎంతో కూడా చేస్తున్నారు. మరి నీళ్లు మాత్రం రాలేదు. ఈరోజు చెప్తా ఉన్నారు ఈ జిల్లాలో హంద్రీ నీవాకు మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి కేవలం రెండు వేల వంద నీళ్లు మాత్రమే క్యూసెక్కులు మాత్రమే వస్తున్నాయి. దానికి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు మాత్రం ఈ రోజు వచ్చేటట్టు వెడల్పు చేసి నీళ్లు తీసుకొచ్చాం. నూట తొంభై రోజుల్లో నలభై టీఎంసీలు అని చెప్పేసి మన రైతులకందరికీ కూడా చెప్తా ఉన్నారు. ఇది ఒక తెలుగుదేశం పార్టీనే చేసిందని చెప్పి ఈరోజు ప్రచారం చేసుకుంటున్నారు. ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ రోజు కూడా రెండు వేల వంద క్యూసెక్కులు వచ్చినప్పుడే మనకు నలభై టీఎంసీలు కూడా రావడం జరిగింది. కానీ ఈ రోజు మూడు వేల ఖర్చు పెట్టి మూడు వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టి ఎక్కడ కానీ ఈ రోజు నూట తొంభై కాదు కదా, నూట తొంభై రోజుల్లో నిజంగా కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు వచ్చింటే అరవై మూడు టీఎంసీలు వచ్చి ఉండాలి. మనందరూ కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు ఈరోజు అధికారంలో ఉండేవారు. ఈరోజు మన దానికోసమే మూడు వేల కోట్లు దుర్వినియోగం చేసి వారి జోబులోకి ఈ రోజు కూడా తీసుకొని పోయారు. ఈరోజు మూడు వేల కోట్ల రూపాయలు. ఇటువంటి వారిని అన్ని కూడా మనమందరం కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దానికి సంసిద్ధమవుతాము ఈ రోజు కూడా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఇవన్నీ కూడా ఫిబ్రవరి పదహైదు లోపల పూర్తి కావాలి. ఫిబ్రవరి పదహైదు తర్వాత ఒక పెద్ద అవసరం వస్తే కూడా పోరాటాలకు కూడా సిద్ధమైదాం. జగన్మోహన్ గారి నాయకత్వంలో మన సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతాం. వారు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి రావడానికి ఖాయము. వెంటనే అవి కూడా చేపి.
ఇస్తామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, అందరూ కూడా ఐకమత్యంగా ఉందాం. మనం ఓడిపోవడానికి కారణం మనం ఐకమత్యంగా కూడా లేకపోవడమే, మనలో అనైక్యతే. ఒకడు స్టేజ్ పైన కూర్చున్నాడంటే వాడు నా పక్కన ఉండేవాడు, నా ముందు ఉండేవాడు, నా ఇంటి పక్కన పైన కూర్చున్నాడు అని చెప్పి ఒకరోజు వాడిని దించడానికి పోయి పార్టీనే కిందికి దించి దాన్ని కూడా వృద్ధులకి దృష్టికి కూడా తీసుకొస్తున్నాం. అటువంటి దానికి తావేయవద్దండి. అందరూ కలిసికట్టుగా కూడా పోరాడదాం. ఈ కూటమి ప్రభుత్వం పైన మళ్ళా కూడా ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని కూడా చేసుకుందాం. దానికి సంసిద్ధులు కావాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, అలాగే మన శైలజానాథ్ గారు కూడా మీ అందరికీ కూడా పాతవాడే, మళ్ళా కొత్తగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. తప్పకుండా కూడా ఆయన నాయకత్వంలో శింగనమల నియోజకవర్గం తన రాజశేఖర రెడ్డి గారు ఎలా ఉంటో తన పూర్వ వైభవం కూడా తీసుకొచ్చేయడానికి మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.